పద్మశ్రీ మందాకృష్ణ మాదిగన్న గారి ఆదేశం మేరకు ఈ అనంతపురం జిల్లాలో ఎంఆర్పిఎస్లో ఒకే వ్యక్తి ఏళ్ల తరబడి పదవులు కట్టబెట్టుకొని పబ్బం గడుపుకుంటున్నారని అన్నగారు గ్రహించి ఈ అనంతపురం జిల్లాను ప్రక్షాళన చేయాలి, ఎవరైతే సరిపోతారని గ్రహించి మన MRPS సీనియర్ నాయకుడు, జాతీయ నాయకుడు అయినటువంటి మన ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు మాదిగ అన్నగారిని అనంతపురం జిల్లాకు నూతన ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. 5వ తారీఖున అన్నగారు చెప్పిన వెంటనే ఈ నెల 5వ తారీఖున అనంతపురంలో జిల్లా సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం, అన్నగారికి నమ్మిన బంటు, మందాకృష్ణ మాదిగ అన్నకు ఒక నమ్మిన బంటు, అన్నగారు ఎంతో ఆశించి ఈ అనంతపురం జిల్లాను ప్రక్షాళన చేసి చురుకైన విద్యావంతులను, గ్రాడ్యుయేట్లను నియమించాలనే ఉద్దేశంతో అన్నగారు పంపించారని ఆ రోజు మాకు 5వ తారీఖున మా అందరిని కూడా జిల్లా సమీక్ష సమావేశంలో మాకు ఆదేశించడం జరిగింది. ముఖ్యంగా అన్ని గ్రామాలు, అన్ని మండలాలు మొత్తం కలియతిరుగుతూ ఎవరిని కూడా నేను చూడలేదు. ఇలాంటి వ్యక్తిని నేను ఎప్పుడు కానీ చూడలేదు. ఖచ్చితంగా అనంతపురం జిల్లా ఖచ్చితంగా మునుపు MRPS ఏ విధంగా ఉందో ఆ విధంగా రెండింతలు అవుతుందని కూడా నాకు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ముఖ్యంగా మొత్తం అన్ని మండల కమిటీలను, గ్రామ కమిటీలను అన్నీ ఐపు చేసుకుని, అన్ని మండలాలు ఇక్కడ పుట్లూరు కూడా చూసుకొని అక్కడ మండల కమిటీని ఏర్పాటు చేసి ఈ పెద్దపప్పూరు మండలానికి చేసిన ముఖ్య అతిథి మన అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు మాదిగ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే విశిష్ట అతిథిగా ఈ కార్యక్రమానికి చేసిన యువకుడు, ఉత్సాహవంతుడు అయినటువంటి మన మాజీ కల్చరల్, ఆర్డీటీలో కల్చరల్ ప్రోగ్రామ్గా ఉన్నాడు ఇక్కడ మన మిత్రుడు జిల్లా అధ్యక్షుడైనటువంటి హరిగోపాల్ మాదిగ అన్న గారికి, అలాగే పెద్ద ఆయన మాజీ జెడ్పీటీసీ, ఎంఆర్పిఎస్కు ఆయపట్టుగా ఉండి ఎప్పటికీ కూడా మనకు సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ ఉన్నటువంటి మన మాజీ జెడ్పీటీసీ నారాయణ పెద్దాయన గారికి, మీ అందరికీ కూడా పేరు పేరున, అలాగే మన కొత్తపల్లి సర్పంచ్ అయినటువంటి మన లక్ష్మీనారాయణ గారికి పేరు పేరున మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అన్న, ఒకటే విషయం, ఎవరో చెప్తే అని వినేదానికి, ఇప్పుడు కొత్తగా నూతన కమిటీ ఏర్పాటు చేస్తారు అన్నగారు. ఖచ్చితంగా MRPSలో ఎవరైతే పనిచేస్తారో వాళ్ళను ఇప్పుడు MRPS committee నూతనంగా ఏర్పడుతుంది, అలాగే MSP committee కూడా నూతనంగా ఏర్పడుతుంది. మీరందరూ కూడా మేము చెప్పినట్టు వినాలా అనేది అవసరమే లేదు. మీ స్వయ నిర్ణయాలతో మీరు ఖచ్చితంగా MRPS అన్నగారి ఆదేశం మేరకు అన్నగారు ఏ పిలుపిస్తే ఆ పిలుపును మీరు అమలు చేసే బాధ్యత మీ అందరిది. ఏదైనా కానీ మా వంతుగా ఏదైనా కానీ ఫైనాన్స్ విషయంగా కావచ్చు, ఏదైనా కానీ మీకు ఏదైనా ఇబ్బందులు జరిగితే చెప్పండి, మేము తోడ్పాటు చేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీకు పూర్తి స్వేచ్ఛ, ఇప్పుడు కమిటీ ఎన్నుకునే వాళ్ళకి పూర్తి స్వేచ్ఛ. అన్నగారు ఇప్పుడు కమిటీ వేస్తారు, వాళ్ళందరూ కూడా పూర్తి స్వేచ్ఛ. ఎవరి మాటలు వినకుండా మాదిగ జాతిని, అలాగే మనకి ఇప్పుడు రాజకీయ భవిష్యత్తు వచ్చింది. మన అన్నగారు సొంతగా మన పార్టీని, మన జెండాను మనమే మోసుకునే విధంగా ఒక పార్టీని ఏర్పాటు చేసినారు. అదే మహాజన సోషలిస్ట్ పార్టీ. ఆ పార్టీని కూడా మనం నడుపుకునే బాధ్యత మనందరిపై ఉన్నదని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, జై మాదిగ, జై మందకృష్ణ.